సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ మన శివన్న బాలను సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మాజీ ఎంపీపీ రమ్మన్నను ఇది అన్న మానకొండూరు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పసుల వెంకన్న సీనియర్. ఎట్లాంటి భేషజాలు లేకుండా అందరూ కూడా సహకరించాల్సింది కోరుతున్నాం. కొన్ని కొన్ని పొరపాట్లు జరిగితే కూడా అందరూ కూడా పెద్ద మనసు మన్నించండి. ఇది వేదిక కాదు, కాకపోతే ఎమ్మెల్యే గారు వచ్చారు కాబట్టి ఇది వేదిక మనం నిర్వహించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా పెద్ద మనసుతో అర్థం చేసుకోగలరు. అదేవిధంగా యువత లోపల గత పది సంవత్సరాలు సార్ తీసుకున్నటువంటి బహుత్తరమైనటువంటి నిర్ణయం ఇది. కాబట్టి అందరూ కూడా వివిధ గ్రామాల క్రీడాకారులు, ముఖ్యంగా ఇల్లంతకుంట మండలంలో వివిధ గ్రామాల అందరూ కూడా రావాల్సింది కోరుతున్నాం.
హలో హలో, కొంచెం సౌండ్ పెంచాలి.
స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యాన వివేకానందుల వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, నిర్వహణ కోసం ఇచ్చేసినటువంటి వారు వేదిక పైన ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా ఏఎంసీ మార్కెట్ చైర్మన్ గారు, అదేవిధంగా బాలపోచయ్య గారు, మా మండల అధ్యక్షులు రాఘవరెడ్డి గారు, ఎంపీపీ అందరికి కూడా, అదేవిధంగా క్రికెట్ అభిమానులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఒక మంచి స్ఫూర్తిని, ఒక విలువలను, ప్రజలను కూడా స్పోర్ట్స్ వైపు మళ్లించాలన్న దృక్పథంతో ఈ ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, స్పోర్ట్స్ స్కూళ్ళను కానీ, స్పోర్ట్స్ యూనివర్సిటీని కానీ, అదేవిధంగా మొన్ననే మనం ప్రతి నియోజకవర్గంలో ఒక స్టేడియాన్ని కూడా నిర్మించాలి, ఒక క్రికెట్ స్టేడియాన్ని కానీ కూడా పెట్టుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా ప్రభుత్వం తీసుకుంటున్న ఏదైతే కార్యక్రమాలు ఉన్నదో దానికి అనుసంధానం సంధానంగా ఈరోజు ఇల్లంతకుంట స్పోర్ట్స్ క్లబ్ ఏదైతే ఉన్నదో గత పాలన లోపల కొంచెం నిర్వీర్యానికి గురి అయిందన్నమాట వాస్తవం. ఆ గ్రౌండ్ గురించి కూడా తమ్ముళ్ళు చాలా పోరాటం చేస్తారు. మరి తను కోర్టుకు పోవడం జరిగింది. ఇవన్నీ కూడా లేకుండా అదంతా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సాఫీగా సాగే విధంగా ఈరోజు ఈ క్రికెట్ క్రికెట్ టోర్నీని మేము ప్రారంభించడం జరుగుతుంది. పాల్గొనే క్రికెటర్లందరికీ కూడా విజయం ప్రాప్తించాలని, గెలుపు ఓటములు ఆటల్లో సహజం, గెలిచినంత మాత్రాన మనం పొంగిపోయేది లేదు, కప్పు రానంత మాత్రాన పొంగిపోయేది లేదు. ఇప్పటి ఓటమి రేపు గెలుపుకు నాంది కాబట్టి గెలిచిన వారు ఇంకా గెలవాలని, ఓడిపోయిన వాళ్ళు కూడా గెలుపు కోసం ప్రయత్నం చేయాలని అందరికీ ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.